ఏపీలో కొనసాగుతున్న అరాచక పాలనపై వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. కూటమి పాలనలో జరుగుతున్న విశాఖ దోపిడీతో పాటు సమకాలీన రాజకీయ అంశాలపై ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇష్టానుసారం హత్యలు జరుగుతున్నాయి. గత ఐదేళ్లలో కన్నా ఈ ఒక్క ఏడాది కాలంలోనే క్రైమ్ రేటు ఎంతో పెరిగింది. కూటమి నేతల్లో అసహనం పెరిగిపోతుంది. మంత్రులు అలా ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. జగన్ నెల్లూరు పర్యటన వెళితే కార్యకర్తలు రాకుండా రోడ్డు తవ్వేశారని అన్నారాయన. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకే దిక్కులేదు, కానీ కొత్తగా డేటా సెంటర్లు తెచ్చినట్లు చెప్పుకోవడం ఏంటి? లూలు సంస్థకు భూముల విషయంలో లాలూచీ పడ్డారు. పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైన స్థలాన్ని ఆ కంపెనీకి తొంభై తొమ్మిదేళ్లకు అప్పగిస్తున్నారు. కానీ అందులో సగం కూడా పెట్టుబడి రాదని ఆయన బొత్స పేర్కొన్నారు.
నేను అంటుంది హామీలు నెరవేర్చడానికి వచ్చి నువ్వు వచ్చి దేశాన్ని తాగ రాష్ట్రాన్ని వచ్చి వాళ్ళకి అమ్మ నీ నీ స్వలాభం కోసం, సొంతం కోసం, అందులో అందులో వస్తున్న బ్యాక్డ్రాప్ల కోసం దారదత్తం చేసేస్తావా? పదిహేను వందల కోట్లు ఇత్తులు ఇచ్చేస్తావా? హామీ ఇచ్చామని చెప్పాడు. అదే ఇది ఇదే హామీ అంటే నువ్వు నువ్వు నీకు హామీ ఇచ్చినప్పుడే ఆలోచించుకోవాలి. తెలుసు కదా మీకు సంపద సృష్టించడం.